నమస్తే, welcome to నిఖితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ పెదకడుమూరు గ్రామంలో మన రామాంజనేయుల మిరపతోటలో ఉన్నాము. ఇంతకన్నా ముందు మనం ఒక నెల అవుతుందా రామాంజీ?
నెల అవుతుంది.
ఒక నెల క్రితం ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడ మన ఆయిల్స్ వాడిన మిరపతోట రామాంజిది, వాళ్ళ అన్న
తమ్ముడు
తమ్ముడు సార్.
తమ్ముడిది కెమికల్స్ వాడుతున్న తోట రెండింటి కంపారిజన్ చేసి చూపించాము. ఇప్పుడు ఈ రోజు చూస్తే రామాంజీ ఆల్రెడీ ఒక కోత కోసారు దీంట్లో. తర్వాత ఇప్పుడు కాయలు ఎలా ఉన్నాయో కూడా మీ అందరికీ ఇప్పుడు నేను చూపిస్తా. తర్వాత కెమికల్స్ వాడుతున్న తోట అది ఎలా ఉందనేది కూడా మీరు చూద్దరు. కానీ ఇప్పుడు మన తోటి రైతులు మాధవరెడ్డి గారు, లక్ష్మణు, రాముడు వీళ్ళందరూ కూడా పక్కన పొలాలు వీళ్ళు చూడటానికి వచ్చారు ఇక్కడికి. వీళ్ళు నేను రావటం కొంచెం లేట్ అయింది. అయితే ఈ లోపల అది ఇది రెండు తిరిగి చూశారు వీళ్ళు. వీళ్ళు కూడా మొత్తం అసలు ఏందనేది గమనించారు. ఇప్పుడు వాళ్ళ మాటల్లో కూడా మనం విందాం. అన్న మాధవరెడ్డి అన్న, ఇప్పుడు రామాంజీ తోట మన నికితా ఆయిల్స్ వాడింది, కాపు ఎలా ఉంది?
సార్ ఇది డబల్ కాపు కదా సార్, ఈ డబల్ కాపు కదా సార్, ఇది చూస్తాం కదా ఇది. మరి కాపు ఉంటూ మరి ఫుల్ పైన ఫుల్ ఉన్నాయి, ఇది ఫుల్ ఉండదు సార్.
మళ్ళీ పైన ఇదంతా చూడు పోతలు.
ఇది కాపు ఉంటూ మరి ఫుల్, మరి చెట్టు
అవును, ఇది యాక్చువల్గా ఇది గట్టి అమ్మట. ఇది ఇంకా లోపల పోతే మామూలుగా లేదు.
ఇంకా బలంగా ఉండదు సార్, బలంగా.
లోపల చూపిస్తా. ఇప్పుడు అది కెమికల్స్ వాడుతున్నది, అది ఎలా ఉంది? అవతల ఒక 2 సార్లు అవతల చూపి,
ఇది ఇది ఉండదు సార్. ఇది ఇదే కాపే, ఇదే చేనే చూడు సార్. ఇది ఇప్పుడు ఇది చూపిస్తాను ఇంకా ఇది చూడు సార్, కెమికల్స్
ఆ చెట్టు చూపి, అది కెమికల్స్ వాడుతున్నది.
కెమికల్స్.
ఇట్లుండదు. ఇంకా ఇంకా
ఏం లేదు, కాపు ఏం లేదు. ఇప్పుడు అక్కడ ఇక్కడ రెండు మనం నిలబడ్డదే.
ఏమి లేదు సార్.
అవును సార్.
ఇప్పుడు ఏంటంటే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మన మందులు రామాంజనేయులు కొడుతున్నప్పుడు ఇది లాస్ట్ సార్లు వీళ్ళది, ఈ స్తంభం వద్దు కాబట్టి వీళ్ళు కొడుతున్నప్పుడు గాలికి అటు ఇటు ఇట్లా ఒక 2 సార్లు వాళ్ళ తమ్ముడి చేలో కూడా స్ప్రే జరిగిందనమాట, మందు పడింది.
అవును సార్.
అందుకని ఈ పక్కన ఉన్నాయి మాత్రం బ్రహ్మాండంగా కాసింది. ఇది వాళ్ళ తమ్ముడి దగ్గర ఇది చూడండి ఎట్ట కాసిందో.
అవును సార్. అవునవును.
ఆ ముందు పడింది
ఆ మందు తగిలింది.
ఈ మందు తగిలింది దీనికి. ఇప్పుడు వీళ్ళు కొడతా ఉంటే చివరి గట్టమ్మట కదా ఇది, ఒక 2-3 సార్లకి మందు తగిలింది. ఇది చూడండి ఎట్ట కాసిందో. మళ్ళీ అవతల 2 సార్లు అవతల, అదే 2 సార్లు అవతల చూస్తే ఏం లేదు,
లేదు సార్. ఇక్కడే చూడు సార్, ఇక్కడే లేదు
లేదు లేదు సార్, లేదు లేదు సార్, తక్కువ ఉంది.
ఏం లేదు. ఎంత పలచటి కాపు వచ్చిందో చూడు. ఇది ఇవాళ నికితా ఆయిల్స్కి కెమికల్స్కి డిఫరెన్స్ మీకు పక్క పక్కనే చూపించడం జరిగింది. ఇప్పుడు మనం నడిచేలో పోదాం, అక్కడ చూడండి అసలు ఎలా ఉంటుందో చూపిస్తారండి. ఇప్పుడు మనం గెట్టమ్మటి చూసాం ఇందాకలా, ఇప్పుడు లోపలికి వచ్చాము. ఇది ఒక చెట్టు చూడండి మీరు ఎలా కాసిందో చూడండి. ఇది ఫస్ట్ కా నుంచి నికితా ఆయిల్సే వాడుతున్నారు. దీనికి కాపు చూడండి, కాయలు ఎట్ట కాసినాయో, నుగ్గు నుగ్గు కాసింది కాయలు, సైజులు.
మరి కోత తెగింది.
ఆల్రెడీ ఇందులో కోత తెంపారు వీళ్ళు.
తెంపాను సార్.
ఎన్ని ఎకరాలు రామంజిది?
ఇది ఎకరా 20 సెంట్లు సార్.
ఇంకా
ఎన్ని క్వింటాలైనాయి ఫస్ట్ కోతలు?
ఫస్ట్ కోతకి 5 అయింది
ఒక్క స్టెప్ సార్గా,
5 క్వింటాలైనాయి.
సార్. 5.
అదిగో చూడండి స్టెప్.
ఒక్క స్టెప్గా
ఇది రెండో కోతకి, ఇది రెండో కోతకి
రెండో కోతకి ఇది 10 క్వింటాలు దిగుతుంది సార్. మరి
ఈజీగా అయింది.
ఈ రకంగా మళ్ళీ పైన వచ్చేది అన్నీ కూడా పూతలు కానీ అన్ని పిందెలు కానీ బ్రహ్మాండంగా వస్తున్నాయి చూడండి. ఇగో పైన ఇది మళ్ళీ పైన స్టెప్ మళ్ళీ వస్తుంది.
మరి స్టెప్ సపరేట్ సార్, ఈ స్టెప్ అంతా ఇది సపరేట్ అయిపోయింది.
ఇది కిందది అయిపోయింది, ఈ కింద స్టెప్ అయిపోయింది.
అయిపోయింది.
ఇప్పుడు మళ్ళీ పైన స్టెప్ వస్తుంది అనమాట, ఇంక రెండో స్టెప్.
అవును సార్.
ఈ రకంగా నికితా ఆయిల్స్ వాడితే ఫస్ట్ కా నుంచి బ్రహ్మాండంగా మన రామాంజనేయులు మన గైడెన్స్ లో వాడటం జరిగింది. oils పెట్టడం కానీ కింద డ్రిప్లు వేసేది కానీ అన్ని కూడా బ్రహ్మాండంగా వేసాడు. అసలు పైన స్టెప్పులు స్టెప్పులు వేసి ఎట్టగాస్తుందో చూడండి. అదిగో అటు
పుట్టిన గోగులే
మరి కింది పండుకొని మరి
అక్కడ చూడండి, కింద పండింది మళ్ళీ.
స్టెప్పే మరి.
అసలు నికితా ఆయిల్స్ వాడుకుంటే ఇందులో వంక పెట్టే పనే లేదు, బ్రహ్మాండమైన కాపులు వస్తాయి. ఇలా కొత్త రైతులు కూడా మనం చెప్పటం కాదు, వాళ్ళే వచ్చి పొలాలన్నీ చూసి వాళ్ళే తీసుకుంటున్నారు.
చూసిపోతున్నారు.
పైన చూడండి, ఏ చెట్టు చూసినా కూడా మీకు కొమ్మలు అట్టేసిన చూడండి, స్టెప్పులు స్టెప్పులు మొత్తం మీకు అట్లా తంతలాగేసింది చూడండి అంతా.
ఇంకా ఇది అట్లే ఉంది. తంతలాగా.
ఏ చెట్టు చూసినా కూడా పైన తంతలాగేసి కాయలు అట్లా ఏలబడ్డాయి చూడండి, కాసి ఉంటది పైన.
మరి అది ఇంత ఇంత పెరిగి.
మరి సైడ్
మధ్యలోకి వచ్చాము, తోట మధ్యలోకి వచ్చాము. ఇది మన రామాంజనేయుల తోట మధ్యలో సెంటర్ అనమాట ఇది. ఇది వాళ్ళ తమ్ముడు తోట చూడండి. ఇవాళ మనం నిలబడితే అటో ఇటో మనకి నడుములెత్తు పైనే ఉంది ఇది, ఓకేనా?
అవును సార్, అది మాకు.
ఇప్పుడు ఆ తోట చూడండి, ఇది కెమికల్స్ వాడుతున్నది. మనం నడిచేలోకి వచ్చాం. ఇది చూడండి ఎంత ఎత్తుంది, ఒకసారి రండి అన్న, మీరు కూడా రండి, నేను మాట్లాడటం కాదు, మీరు కూడా రండి. ఇది ఎంత ఎత్తుంది, ఎలా ఉంది చూడండి మీరు. కాయలు జంపు లేవు, ఏం లేవు, కాయలు జంపు కూడా లేవు చూడండి, సైజులు లేవు, జంపు లేవు, పైన వచ్చేది స్టెప్పులు లేవు, ఏం లేవు.
లేదు సార్, ఇంకా అట్లే mudatha అట్లే ఉంది సార్.
మోకాలు ఎత్తుంది ఇది. ఇది ఇది నడిచాను, ఇది పైన mudatha కూడా చూడండి అట్టుందో.
ముడతగా
సార్ అట్టే ఉండదు
దీనికి పాపం వాళ్ళు 3 రోజులకి 4 రోజులకి మందులు కొడుతూనే ఉన్నారు. నేను ఆ రోజు బతిలాడి చెప్పా, నేను ఒక నెల రోజులు మీకు మందులు చెప్తా వాడుకోండి అని చెప్పి నేను ఈ చెవిలో నిలబడి చెప్పా. కానీ వాళ్ళు కొట్టుకోలేదు, మనం ఏం చేయలేము ఇంకా.
మనం ఏం చేయలేం.
ఇది చూడండి మొత్తం mudatha చూడండి ఎట్టు వచ్చిందో. ఇదంతా బొబ్బర ముడత, ఇంక ఇదంతా ఎర్రనల్లి ఎక్కువైపోయి బొబ్బర ముడత, కాపు లేదు ఏమి లేదు.
బొబ్బరి ముడత
ఏ చెట్టు తీసుకున్నా కూడా చూడండి ఎంత పలసంగా అయిందో.
లేదు లేదు. ఇవ్వు
అది చూడు, అది చూడు, నడిచేలో అసలు ఎంత ఎత్తుందో చూడు, మనిషి పోతే రొమ్ముల దాకా వచ్చింది.
రొమ్ములు తక్కువ
ఇవాళ మన నిఖితా కిసాన్ సేవా కేంద్రాలు మన యూట్యూబ్ ఛానల్లో కానీ నేను చెప్పే మాట ఏదైనా కూడా అబద్ధం ఒక్కటి కూడా ఉండదు, అందులో 1% కూడా అబద్ధం ఉండదు. ఇవాళ అందరూ రైతుల సమక్షంలోనే మనం పొలాలు చూపిస్తుంటాం, మన మందులు వాడిని చూపిస్తుంటాం. ఇవాళ రామంజీ ఇవాళ ఈ సంవత్సరం కాదు, ఇప్పటికి 4-5 ఏళ్ళ నుంచి వాళ్ళు వాడుతూనే ఉన్నారు.
4-5 ఏళ్ళు
ఫస్ట్ కా నుంచి క్రమం తప్పకుండా మనం చెప్పినట్టే ఫాలో అవుతాడు. కింద డ్రిప్లో వదిలేది కానీ, బలం మందులో కలిపేది కానీ, పైన కొట్టేది కానీ, దాంట్లో వేరే మందు ఏది బలలేదు. ఇంకా ఇవాళ పక్కన మాధవరెడ్డి వీళ్ళు కూడా కొత్త రైతులు, వీళ్ళు ఈ పొలం చూసి వీళ్ళు మందులు వాడటానికి వచ్చారనమాట ఈరోజు. ఇవాళ వాళ్ళు కూడా ఇందాక చెప్పడం జరిగింది,
మామూలుగానే 3 తూర్లు వాడాము సారు, రిజల్ట్ వచ్చిన దానికి మంచిగానే పట్టుకున్నాం మామూలుగానే వచ్చింది సార్.
మీకు రిజల్ట్ వచ్చింది, బాగుంది, హ్యాపీగా ఉన్నారు.
హ్యాపీగా
హ్యాపీగా ఉండాలి.
ఇవాళ మీ కళ్ళారు చూస్తూనే ఉన్నారు కదా, వాడిన దానికి వాడిన దానికి తేడా ఎట్లా ఉంది?
ఈ పక్కనే ఉండదు కదా సార్, ఏరే చోట కానీ కాదు.
అదే కాడి గిట్టే కదా మనం.
దీంట్లో ఎంత కాయ ఉండదు, దాంట్లో టెప్పు టెప్పు కాయకే సెట్టింగ్ అయ్యేది.
అవును,
ఇంక ఇక ఇవి మూడు ఉంటే ఇది ఒకటి ఉంటుంది.
ఏం లేదు.
ఇదిగా ఉత్తు చెట్లు ఇంక ఇట్లే ఉంటుంది సార్.
ఇది ఇలా నికితా ఆయిల్స్కి కెమికల్స్కి డిఫరెన్స్. ప్రతి రైతు కూడా మెలకుతోటి వ్యవసాయం చేసుకొని కొంచెం జాగ్రత్త పడి ఒక రూపాయి సంపాదించుకునే మార్గం చూడాలని చెప్పి కూడా నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. మళ్ళీ చెప్తున్నా, ఇవాళ ఏదో నా మందులు అమ్మటానికి కోసం కాదు మీకు చెబుతుంది. ఇవాళ ఇందులో నాకు నేను పెట్టుకునేది 10 రూపాయలే, కానీ మీరు జాగ్రత్త చేసుకుంటే చాలా డబ్బులు వస్తాయి మీకు.
పని చేసేదానికే చేసుకునేది.
ఇవాళ మిరపతోట ఇవాళ చాలా కాస్ట్లీ పంట అయిపోయింది మిరపతోట. మీరు అటు ఇటుగా వ్యవసాయం చేస్తే ఏం ఉండదు. మీరు ఇవాళ ఇప్పుడు ఇది ఉంది, ఎన్ని క్వింటాలు అయితే ఎకరానికి 10-15 క్వింటాలు అయితే పెట్టుబడి అయ్యేది అంత లక్ష పైన అయ్యిద్ది.
అయితే సార్.
ఇవాళ నీకు ఆ పెట్టుబడికి కూలి ఖర్చులకి దేనికి రావు డబ్బులు. దీని మీద వచ్చే పంట మీద వచ్చే డబ్బులు నీకు దేనికి సరిపోవు, కూలికి కూడా రావు. అట్లా ఇప్పుడు 25-30 క్వింటాలు పండించుకోగలిగితే మీరు ఏదన్నా ఒక 10 క్వింటాలు మిగిలించుకోవచ్చు. అది లెక్క. మీరు అట్లా చేసుకుంటే ఉపయోగం ఉంటుంది, లేకపోతే వేస్ట్. మిరప తోటలు వేయటం కూడా వేస్ట్.